Hi lovely people, welcome back to my channel MadhuMashup WithHubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని ఆశిస్తూ నేనైతే చాలా బాగున్నానబ్బా. సో బేసిక్గా మీ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మాకు కావాలి. మా 4 years marriage లైఫ్ని కంప్లీట్ చేసుకొని మా 5th marriage డేనైతే విజయవాడలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో యాక్చువల్గా చాలా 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 బ్యూటిఫుల్ మెమరీస్ని క్రియేట్ చేసుకుందామని చెప్పి దుర్గమ్మ దగ్గరికి అయితే వచ్చాము. సో అమ్మవారి దర్శనం చేసుకొని మంచిగా మాకు ఎలా జరిగింది ఏంటి అని ఎవ్రీథింగ్ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. Beautiful memories. So దర్శనానికి మాలా ఫస్ట్ టైం ఎవరైనా వస్తుంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. So don't skip the video and finally last వరకు వీడియో చూడండి. అలాగే ఛానల్స్ వాళ్ళని ఖచ్చితంగా మీ ఎంకరేజ్మెంట్ అయితే కావాలి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉంటాయి నా వీడియోస్. ఖచ్చితంగా మీకైతే ఇన్ఫర్మేషన్ ఎక్కువ మొత్తంలో మంచిగా డీటెయిల్గా ఇవ్వడానికి ట్రై చేస్తాము. మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం అనమాట అమ్మవారి దర్శనానికి. సో మేము ఎలా వెళ్తున్నాము, ఎక్కడ దిగుతున్నాము, ఏ బస్సెస్ పట్టుకుంటే అమ్మవారి దర్శనానికి ఈజీగా వెళ్ళొచ్చు, ఎవ్రీథింగ్. అలాగే ఎక్కడ రూమ్ తీసుకున్నాము, ఎక్కడ తీసుకుంటే రీజనబుల్గా ఉంటుంది, సో మన బడ్జెట్ ఓరియంటేషన్లో మా ట్రిప్ అయితే మేము ఎలా కంప్లీట్ చేసుకున్నాము అనేసి మీకైతే వీడియోని పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఈ వీడియో నచ్చితే ఒక్క చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని ఒక నలుగురికి షేర్ చేయండి అబ్బా.
అటు రైల్వే స్టేషన్ కి ఇటు బస్ స్టాండ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో, అలాగే టెంపుల్ కి అయితే చాలా దగ్గరగా సిటీ ఎంట్రన్స్ లో రూమ్ తీసుకోవడం మనకి చాలా బెటర్. సో మేము అందుకే ఈ లొకేషన్ అయితే చూస్ చేసుకున్నాం. మేము ఏ లొకేషన్ లో ఉన్నాం, ఎక్కడ రూమ్ తీసుకున్నాం, ఏంటి వివరాలన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం. ఫస్ట్ అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి అబ్బా. సో మేమైతే చాలా హ్యాపీగా ఎర్లీ మార్నింగ్ లేసి చక్కగా రెడీ అయిపోయి అలా 4 అడుగులు నడుచుకొని ముందుకు వచ్చామన్నమాట. సో రాగానే సర్వీస్ ఆటోలు ఉంటాయి అక్కడ. జస్ట్ ఆటో పట్టుకున్నామా 20 రూపీస్ అంతే. ఎక్కడైనా సరే సర్వీస్ ఎక్కితే మాత్రం 20 రూపీస్ తీసుకుంటారు. అంతకంటే ఎక్కువ డిమాండ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా బేరం ఆడండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి తెలియదని మనం కొత్త వాళ్ళని ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తారు. ఇదంతా సరే కానీ అసలు మేము వెళ్ళిన టైం అయితే ఎంత బాగుందో. జస్ట్ అప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంది. అలా మంచు కురుస్తూ ఆ కొండ ప్రాంతము, ప్రకాశం బ్యారేజ్, చుట్టుపక్కల వాతావరణం, అలాగే క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంది విజయవాడ. నాకైతే ఎంత బాగా నచ్చేసిందో ఆ వైబ్, చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. ఇక లేట్ చేయకుండా ఆటో దిగి చక్కగా ముందుకు నడుచుకొని వస్తే అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుంది మనకి. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి అనుకుంటున్న కల నెరవేరినట్లు అనిపించింది. నిజంగా 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాము అమ్మవారి దర్శనం కోసం, ఎప్పుడు కుదరలేదు. ఈసారి జస్ట్ అలా అనుకోవడము, టికెట్స్ ఉండడము, బుక్ చేసుకోవడం, వచ్చేయడం, దర్శనం అయిపోవడం అనేది, అందులో అంత బాగా దర్శనం అవ్వడం అనేది మాకైతే ఒక కలలా అనిపించింది. రియల్లీ చాలా బ్లెస్డ్ అనిపించింది ఆ టైంలో. సో ఫైనల్లీ మనమైతే కాస్త ముందుకు నడుచుకుంటూ వస్తే ఈ కాంప్లెక్స్ అయితే కనిపిస్తుంది. కంప్లీట్ గా 7 ఫ్లోర్స్ ఉంటుందన్నమాట. సో మనం పైకి వెళ్ళాలంటే దీన్ని యూజ్ చేసుకుని వెళ్ళొచ్చు, మనం కాలినడకను కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళాలన్నా సరే ఎంట్రన్స్ అయితే ఇదే అన్నమాట. సో ఫస్ట్ అయితే మనము ఎగ్జాక్ట్ గా మనం ఎంట్రన్స్ లొకేషన్ కి రాగానే మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కౌంటర్స్ అయితే కనిపిస్తాయి. I mean మనము ఉచితంగా దర్శనానికి వెళ్తే అవసరం లేదు, బట్ 100 రూపీస్ కానీ 300 కానీ 500 కానీ ఇలా టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళాలి అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఒక కౌంటర్ ఉంది కదా, ఆ కౌంటర్ దగ్గర తీసుకోండి. మన దగ్గర ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ ఇలాంటివి ఏమున్నా సరే ప్రొహిబిటెడ్ అనమాట. సో అవి మనం తీసుకొని వెళ్ళడానికి not allowed, ఖచ్చితంగా చెకింగ్ ఉంటుంది. సో ముందుగానే ఈ కౌంటర్స్ దగ్గర అయితే డిపాజిట్ చేసుకోండి. అలాగే స్లిప్పర్స్ కూడా మనం ఇక్కడ డిపాజిట్ చేసుకోవచ్చు. అండ్ చక్కగా మన దగ్గర బరువైన బ్యాగ్స్ ఉన్నా కూడా ఈ సైడే డిపాజిట్ చేసుకొని ఫ్రీగా హ్యాపీగా అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. అలాగే ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, ఉచితంగా దర్శనానికి వెళ్తుంటే ఖచ్చితంగా 7 ఫ్లోర్స్ మనం స్టెప్స్ ద్వారా మాత్రమే పైకి వెళ్ళాలి. వృద్ధులు, వికలాంగులు, ఐదర్ ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే మాత్రం మనం టికెట్ తీసుకున్నా తీసుకోకపోయినా హ్యాపీగా లిఫ్ట్ ద్వారా పైకైతే వెళ్ళొచ్చు అనమాట. అదొక్కటి అలో ఉంది. సో మీరు అక్కడ ఏమీ భయపడిన అవసరం లేదు. జస్ట్ కొంచెం యాక్టివ్ గా ఉండే పర్సనాలిటీ ఎక్కి పైకి వెళ్ళొచ్చు. ఇన్ కేస్ మా అలా బద్దకస్తులు అయితే ఖచ్చితంగా టికెట్ తీసుకొని వెళ్ళండి. అమ్మవారి దర్శనం అయితే ఎంత బాగా జరిగిందో కళ్ళ నిండా చూసుకున్నాము. ఆ మూమెంట్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. తోపులాట అయితే అస్సలు లేదబ్బా, అసలు అక్కడున్న సెక్యూరిటీ కూడా తొయ్యట్లేదు, నిదానంగా చూడండి అన్నట్టే కామ్గా ఉన్నారు. అలాగే అయ్యవారి దర్శనం చేసుకొని ఇక ప్రసాదాలు తీసుకొని స్టెప్స్ ద్వారా కిందకి నడుచుకుంటూ అయితే వచ్చేసాము. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల అమ్మవారి అన్నదానం అయితే మిస్ అయ్యాము. మీరైతే 11:30 నుంచి ఈవినింగ్ 4 ఆ టైం మధ్యలో కానీ అమ్మవారి దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా అన్నదానం మిస్ చేసుకోకండి. సో మేమైతే ఇంకొక ప్లేస్ కి వెళ్ళాలి కాబట్టి మేము స్కిప్ చేసుకొని వచ్చేసాము. 7 ఫ్లోర్ కాంప్లెక్స్ మనకి ఎంట్రన్స్ లో కనిపించింది కదా, అందులో 3rd floor లో అయితే అన్నదానం చేస్తారు. ఇక అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి ఆటో పట్టుకొని నేరుగా విజయవాడ ఆర్టీసీ దగ్గరికి అయితే వచ్చేసాం. జస్ట్ 20 రూపీసే తీసుకుంటారు సర్వీస్, గుర్తు పెట్టుకోండి. ఇన్ కేస్ మీరు పర్సనల్ గా ఫ్యామిలీతో వెళ్ళాలి అనుకుంటే ఇంకేదైనా వెహికల్ ని మాట్లాడుకోండి. లేదు అనుకుంటే మాలాగా బడ్జెట్ ఫ్రెండ్లీ జర్నీ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బస్సెస్ ని ప్రిఫర్ చేయండి. వీళ్ళని చూసి కంగారు పడిపోవద్దు, ఈ జనాభా ఏంట్రా బాబు ఆర్టీసీ పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటుందా అని అనుకోని వద్దు. జస్ట్ ఒక 10 నిమిషాలు ఆగితే ఇంకొక బస్సు వస్తుంది. అలాగా ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సు ఉంది. జస్ట్ ఒక పర్సన్ కి 30 రూపీస్ తీసుకుంటున్నారు. మమ్మల్ని అయితే ఆటో వాళ్ళు 600 రూపాయలు డిమాండ్ చేశారు. మరీ టూ మచ్ అనిపించింది. ఇక ఆర్టీసీకి వెళ్ళి బస్సు ఎక్కి కూర్చుంటే తెలిసింది పోను రాను 60 రూపాయలతో పోతుంది అని. చాలా పీస్ఫుల్ గా కొంచెం ఓపిక పడితే ఆర్టీసీలో హ్యాపీగా సేఫ్ జర్నీ చేయొచ్చు. ఒక 40 నిమిషాల జర్నీ తర్వాత నేరుగా అయితే మంగళగిరి చేరుకున్నాం. ఇక బయటికి నడుచుకుంటూ రాగానే బస్ స్టాండ్ నుంచి బోల్డ్ అన్ని ఆటోలు కనిపిస్తాయి. అలా మనం నిలబడుకోవాలి. మన దగ్గరికే వచ్చి దర్శనానికా, పానకాల స్వామి దర్శనానికా అని అడుగుతూ ఉంటారనమాట. సో వాళ్ళు వచ్చి మనల్ని అప్రోచ్ అయినా లేదా మనం వెళ్ళి ఆటో వాళ్ళని అప్రోచ్ అయినా దగ్గర మనిషికి 50 రూపాయలు తీసుకొని ఆ ఎదురుగ్గా కనిపిస్తున్న కొండ పైన కూర్చో ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేపించి మరలా మనల్ని కిందకి తీసుకొని వచ్చి కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కూడా చేపిస్తారు. సో ఈ రెండు గుళ్ళని మన తిప్పడానికి, I mean కొండ పైకి తీసుకొని వెళ్ళి మళ్ళీ కిందకి తీసుకురావడానికి మన దగ్గర 50 రూపాయలు తీసుకుంటారు. అంతకు మించి ఎక్కువేం డిమాండ్ చేయరు. మంగళగిరిలో ఈ కొండపైన వెలిసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారికే పానకాల స్వామి అని ఆర్ పానకాల లక్ష్మీ నరసింహస్వామి అని ప్రసిద్ధి అన్నమాట. సో స్వామివారు ఏకంగా ఇక్కడ పానకం సేవిస్తారు. అది సేవించడం కూడా మన కళ్ళతో మనం చూడవచ్చు. అందుకే ముఖ్యంగా ఇక్కడ బెల్ల పానకం, పటిక బెల్ల పానకం ఇలాంటి వాటిని తయారు చేసి అక్కడే మనకి సేల్ చేస్తూ ఉంటారు. 2 లీటర్లు బెల్ల పానకం అయితే 30 రూపాయలు, అదే పటిక బెల్ల పానకం అయితే 35 రూపాయలు తీసుకుంటారు. అర్చనకైతే మనం విడిగా టికెట్ తీసుకోవాలి, 10 రూపాయలు తీసుకుంటారు. సో మేము కూడా ఇక లేట్ చేయకుండా స్వామివారికి పటిక బెల్ల పానకము అలా అర్చన కోసం టికెట్ కూడా తీసుకున్నాము. టికెట్ తీసుకున్న తర్వాత నేరుగా క్యూ లైన్ లోకి వచ్చేసేయాలి. ఇంకా ఎంచక్క 10 అడుగులు ముందుకేస్తే స్వామివారి గర్భగుడి దగ్గరకైతే మనం వెళ్ళొచ్చు అనమాట. ఇక స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే అర్చన చేపించుకొని స్వామివారికి పానకం కూడా ఆఫర్ చేశాము. స్వామివారి సేవించిన తర్వాత మిగిలిన పానకాన్ని మనకి ప్రసాదంగా ఇలా గిన్నెలో అయితే పెట్టిస్తారు. సో అది తీసుకుని మనం బయటికి రాగానే బయటున్న పూజారులు ఆ గిన్నె తీసుకుంటారు. మిగిలిన పానకాన్ని గ్లాసులో పోయిస్తారు కొంచెం తాగమని. అది తాగిన తర్వాత ఇక మిగిలి ఉంటుంది కదా, సో దాన్ని మనకి బాటిల్లో ఫిల్ చేయిస్తారు. 5 రూపీస్ తీసుకుంటారు ఒక బాటిల్ కి. మన దగ్గర బాటిల్ ముందుగానే ఉన్నట్లయితే ఆ బాటిల్లోనే మనం ఫిల్ చేపించుకోవచ్చు పానకము. పానకం అయితే 2 డేస్ అయినా అస్సలు చెడిపోద్దు. హ్యాపీగా ఫిల్ చేపించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పంచండి, చాలా మంచిది. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనము అలాగే మంగళగిరి పానకాల స్వామి దర్శనము రెండు పూర్తి అవ్వడానికి ఆఫ్టర్నూన్ 12:30 అయిపోయింది. అప్పటి వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు మేము. సో అలాంటి పరిస్థితుల్లో ఆకలి లేకుండా ఉంటుందా? ఇక లేట్ చేయకుండా హ్యాపీగా స్వామివారి సన్నిధిలో అలా కూర్చునేసి ఇక అన్ని ఓపెన్ చేసి వీడియోస్ కూడా క్యాప్చర్ చేశాను. సో ఎలా ఉంటుంది ఏంటి అని. ఇదైతే చక్కెర పొంగలి, లడ్డు is common, అందరికీ తెలుసు కదా. హ్యాపీగా మేము పానకం తాగేసి ఆ తర్వాత అమ్మవారి ప్రసాదం కూడా తీసుకొని అండ్ చక్క తినేసామన్నమాట. ఇక కాసేపు అలా రిలాక్స్ అయ్యాము. ఇక ఆటో అతను మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అక్కడ మేము వెళ్ళే టైంకి. ఇక ఆటో ఎక్కి కింద ఉన్న చిన్న పానకాల స్వామి దర్శనానికి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుందబ్బా టెంపుల్. ఒక 2 టవర్ల హైట్ ఉంది టెంపుల్ గోపురం అయితే. చూస్తున్నారా ఎంత పొడవు ఉందో, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చేసింది టెంపుల్.
ఫస్ట్ ఎంట్రన్సే. అఫ్ కోర్స్ మనము పైన పానకాల స్వామి దగ్గర ఉన్నప్పుడు మనకి ఈ గోపురం అయితే ఎంచక్కా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది. ఖచ్చితంగా మనకి ఆ టెంపుల్ ఏంటి అని తెలియని వాళ్ళు, కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఆ టెంపుల్ భలే ఉంది, ఆ గోపురం ఏంటి అని ఖచ్చితంగా అడుగుతాము. కానీ నేను కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెళ్ళాను. ఆల్రెడీ మా సిస్టర్ వాళ్ళు వెళ్ళొచ్చారు, వాళ్ళు చెప్పారనమాట. సో ఇలా ఉంటుంది, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వెళ్ళి చూడు మధు అని చెప్పడం. కొండపైన పానకాల స్వామిని, కొండ కింద లక్ష్మీ నరసింహ స్వామిని చక్కా చూసుకున్నాం అనమాట. సో మా ఈ మంగళగిరి ట్రిప్ అలాగే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనము రెండు కంప్లీట్ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది డే. అంటే హాఫ్ డేలో మనము ఈజీగా మన ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళినప్పుడు ప్లేసెస్ ని, అంటే విజయవాడకి దగ్గరలో ఉన్న పానకాల స్వామి టెంపుల్ ని కూడా మనం విజిట్ చేయొచ్చు అనమాట. కింద ఉన్న పానకాల స్వామి, I mean కింద ఉన్న లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ ని కూడా విజిట్ చేయడం, కంప్లీట్ గా 3 టెంపుల్స్ ని అయితే విత్ ఇన్ హాఫ్ డేతో చూడొచ్చు అనమాట. ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కూడాను, చాలా బాగుంటుంది. సో మీరెవరైనా నెక్స్ట్ ప్లాన్ చేస్తూ ఉంటే విజయవాడకి ఖచ్చితంగా దగ్గరలో ఉన్న మంగళగిరిలో పానకాల స్వామి టెంపుల్ కూడా విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా స్వామిని దర్శనం చేసుకుని ఇక బయటికి నడుచుకుంటూ వస్తే మనకు ఆర్చ్ దగ్గర నుంచి ఆపోజిట్ లో చూడగానే మనకి ఎదురుగానే బస్ స్టాండ్ అయితే కనిపిస్తుంది. సో మా దర్శనం అంతా కంప్లీట్ చేసేసుకునేసి ఇక మేమైతే బస్ స్టాండ్కి అయితే బయలుదేరేసాం. సో ఇక్కడ నుంచి యాజ్ 30 రూపీస్ ఛార్జీతో మళ్ళీ విజయవాడకి అయితే రిటర్న్ అయిపోయాం. ఇక లేట్ చేయకుండా మనం రూమ్ డీటెయిల్స్ చూద్దామా? ఆల్మోస్ట్ ఈ రూమ్ డీటెయిల్స్ కోసం చాలా మంది ఈ వీడియోని క్లిక్ చేసే ఉంటారు. ఎందుకంటే విజయవాడ అనేది చాలా పెద్ద సిటీ. ఈ సిటీలో మనం ఎక్కడ రూమ్ తీసుకుంటే మనకు బెటర్ అని ఖచ్చితంగా ఆలోచిస్తాం. సో నేను కూడా అలాగా ఆలోచించి ఒక మంచి ప్లాన్ అయితే షురూ చేశా. అదే మీతో ఇప్పుడు షేర్ చేయబోతున్నా. సో నేనైతే ఫస్ట్ ఒక 3 పాయింట్స్ పెట్టుకున్నా మేజర్ గా. ఫస్ట్ థింగ్, టెంపుల్ కి దగ్గరగా ఉండాలి. అలాగే సిటీని మంచిగా ఎక్స్ప్లోర్ చేయడానికి సిటీకి దగ్గరగా ఉండాలి. నెక్స్ట్ థింగ్, ఫ్యామిలీస్ మంచిగా స్టే చేయగలిగిన వాతావరణంలో రూమ్ తీసుకోవాలి. అలాగే రూమ్ కూడా చాలా బాగుండాలి. ఇవన్నీ మేజర్ పాయింట్స్ గా పెట్టుకొని నేను చూస్ చేసుకున్న పాయింట్ ఏంటి అంటే,
అటు మనం ట్రైన్లో వచ్చినా ఇటు బస్లో వచ్చినా ఎలా వచ్చినా సరే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో సిటీ ఎంట్రన్స్లో గవర్నర్ పేటలో అయితే మేము రూమ్ తీసుకున్నాం. ఇంకా డీటెయిల్గా అడ్రస్ చెప్పాలి అంటే జస్ట్ బందర్ రోడ్లో ఫస్ట్ స్టాప్ వస్తుందబ్బా గవర్నర్ పేట. ఈ పాయింట్ అయితే గుర్తు పెట్టుకోండి. ఇన్ కేస్ మీ ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు ఆటో ప్రిఫర్ చేయండి, నేరుగా ఇక్కడికైతే దింపేస్తారనమాట. ఒక 50 రూపీస్ నుంచి 100 రూపీస్ మధ్యలో తీసుకుంటారు. ఇక మేమున్న రూమ్ అయితే హోటల్ విఘ్నేశ్వర ఇన్ అన్నమాట. సో మాకైతే మా బడ్జెట్ ఓరియంటేషన్ లో మేము అనుకున్న ప్రైస్ లో వచ్చిన బెస్ట్ రూమ్ అని కూడా చెప్తాను. ఇక్కడ బోల్డ్ అని హోటల్స్ ఉంటాయి అబ్బా. సో మీ బడ్జెట్ కి తగ్గట్టు మీ కంఫర్ట్ కి తగ్గట్టు మీరైతే చూస్ చేసుకోవచ్చు.
మేమైతే మా బడ్జెట్కి తగ్గట్టు నాన్ ఏసీ సింగిల్ రూమ్ అయితే తీసుకున్నాము. జస్ట్ చాలా సింపుల్గా, డీసెంట్గా, హ్యాపీగా రెస్ట్ తీసుకునేటట్టు, ఇంక్లూడింగ్ హాట్ వాటర్తో సహా అన్ని అవైలబుల్, మంచి వెంటిలేషన్ కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మేము ఆ సరౌండింగ్లో కనుక్కున్న హోటల్స్ అన్నిట్లోకి నాకు కొంచెం ప్రైస్ రీజనబుల్గా అనిపించిన హోటల్ అయితే ఇదే. బట్ ఇదే ప్రిఫర్ చేయమని అయితే నేను చెప్పను. మీ కంఫర్ట్ జోన్కి తగ్గట్టు మీరు ఏదైనా చూస్ చేసుకోండి, నేనేం ప్రమోట్ చేయట్లేదు కాబట్టి. సో ఫైనల్లీ రూమ్ చూసేద్దాం, వచ్చేసాయండి. సో ఇదనమాట మేమున్న రూము. చాలా అంటే చాలా డీసెంట్గా, నీట్గా, క్లీన్గా, హైజీనిక్గా ఉంది. దానికి తోడు హాట్ వాటర్ కూడా ఉంది. సో మేజర్గా మనము అంత అమౌంట్ పెడుతున్నామంటే ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తారు. సిటీలో మనం ఒక రూమ్ తీసుకోవాలంటే ఖచ్చితంగా 2000 అబోనే. బట్ మేము మార్జిన్ పెట్టుకున్నాము ఒక 1500 లోపే ఉండాలి, 2 డేస్ స్పెండ్ చేయాలి కదా అనేసి. సో అందుకనే మేము కొంచెం బడ్జెట్ లో వెళ్ళాలని చెప్పేసి సో మేము తీసుకున్న రూమ్ అయితే జస్ట్ 1400 రూపీస్ పడింది పర్ డే. అంత తక్కువలో రూమ్ ఇంత పెద్ద సిటీలో దొరకాలంటే ఇంపాసిబుల్. ఇంకొంచెం మనకి ఇంకా ప్రైస్ తగ్గాలంటే 1000 1200 అట్లా వెళ్ళాలి అంటే మాత్రం వన్ టౌన్ సైడ్ అయితే ఉంటాయి రూమ్స్. ఆ లొకేషన్ అయితే అస్సలు నచ్చలేదు మాకు. సో అందుకే మేము ప్రిఫర్ చేయలేదన్నమాట. ఇక రూమ్ సంగతికి వస్తే అదనమాట. సో ఫైనల్లీ మేము ఆ రోజు ఈవినింగ్ అండ్ చక్కగా రెడీ అయిపోయి కాస్త ఫ్రెష్ అయిపోయి కృష్ణానదిని ఒడ్డున కూర్చొని కాస్త టైం స్పెండ్ చేయాలని ఫిక్స్ అయ్యాం. సో అందుకు మనం ఏం చేయాలి, ఇక దుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి కదా, అందుకని దుర్గమ్మ టెంపుల్ వెహికల్ అయితే ఎక్కాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ బస్ ఎక్కితే ఖచ్చితంగా అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఫ్రీ అని.
బట్ మాకైతే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి 10 రూపీస్ తీసుకున్నారు. బట్ బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే జీరో, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు.
So that's about today అనమాట. So thank you for watching and complete last వరకు వీడియో చూసిన మీ అందరికీ thank you, thank you, thank you so much.